రవాణా శాఖకు మంచి పేరు తెచ్చేలా పనిచేయాలని నూతన అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కు మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో ఏఎంవీఐలకు శిక్షణ తరగతుల ప్రారంభ కార్యక్రమానికి మంత్రి పొన్నం హాజరయ్యారు. గతంలో నెల రోజులు ఉన్న శిక్షణా కాలాన్ని నాలుగు నెలలకు పొడిగించామన్న మంత్రి ఇది క్షేత్రస్థాయిలో ఇబ్బందులు లేకుండా సమర్థవంతంగా పనిచేసేందుకు ఉపయోగపడుతుందని స్పష్టం చేశారు. జూన్ తొమ్మిదిన శిక్షణ ముగిసిన అనంతరం రోడ్డు ప్రమాదాల్లో మరణాలు తగ్గించేలా పనిచేయాలని మంత్రి సూచించారు. రవాణా శాఖకు తొలిసారి లోగో రూపొందించామన్న మంత్రి పొన్నం నిబంధనలు పాటించని వారు దాన్ని చూసి భయపడాలని వెల్లడించారు. ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్స్, వాహన సారథి ఆటోమేటిక్ టెస్టింగ్ డ్రైవింగ్ సెంటర్స్ను ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ఈ శిక్షణ పొందినటువంటి అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక విప్లవాన్ని తెలుసుకుంటూ నియమ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేస్తూ రోడ్డు ప్రమాదాలను నివారించడం కావచ్చు, లేదా వాహనాలకు సంబంధించి ఫిట్నెస్ తదితర అంశాలకు సంబంధించి అన్ని రకాలుగా పాటిస్తూ ప్రయాణికులకు సౌకర్యం కలగజేయడం, ప్రమాదాలు నివారించి ప్రాణాలు రక్షించే విధంగా ఈ శిక్షణ ఉపయోగపడుతుందని ఆశిస్తాను. తప్పకుండా ఈ శిక్షణ పొందినటువంటి ఆఫీసర్స్ అందరికీ శుభాకాంక్షలు. భవిష్యత్తులో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మంత మరింత రిఫైన్ చేసి ప్రజలకు లేదా వాహనాలకు సంబంధించి లేదా రోడ్డు ప్రమాదాలకు సంబంధించి అన్ని రకాలుగా అవగాహన చేసుకుని ముందుకు పోయే ప్రయత్నం చేస్తాను.